హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel అండి. నేను మీ మధుని. ఈరోజు నేను కాలీఫ్లవర్ అండ్ టమాటో తర్వాత ఆలు ఎలా కర్రీ చేయాలో నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. కాలీఫ్లవర్ చాలామంది ఏంటంటే సరిగ్గా వండలేరండి, అది కొంచెం పచ్చివాసన వస్తూనే ఉంటుంది. సో అలా కాకుండా టేస్టీగా ఈజీగా ఎలా వండాలో మనం ఇప్పుడు చూసేద్దాము. చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఇలాగ మనం చక్కగా కడుక్కొని క్లీన్ చేసుకొని పెట్టుకున్న ఆలు అండ్ కాలీఫ్లవరు ముక్కల్ని నేను రెడీ చేసి పెట్టాను, వీడియోకి తొందరగా అవుతుందని చెప్పేసి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అది కూడా నేను రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాత 2 టమాటోస్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. మనం కాలీఫ్లవర్ని ఎట్లా కట్ చేసుకున్నా కానీ మనం అందులో పురుగులు కానీ ఏం లేకుండా మంచి కాలీఫ్లవర్ని చూసుకొని మనం వండాలండి, లేదంటే అవి స్టమక్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి.
ఫస్ట్ అయితే ఇలా స్టవ్ వెలిగించేసుకొని ఇలా పెట్టేసుకుందాం కుక్కర్ని. పెట్టుకొని దానికి తగ్గ ఆయిల్
ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని అది కొంచెం వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకున్నాను కర్రీకి తగ్గట్టు.
సరిపోతుంది. చూసారు కదా, ఇది కొంచెం హీట్ అయిన తర్వాత మనం జీలకర్ర ఆవాలు వేసాము.
ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం వేడైనాక ఈ పోపు గింజలను వేసుకోవాలి, జీలకర్ర, ఆవాలు. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనకి వచ్చేసి కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని ఇలా కలపనివ్వాలి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఎర్రగా అయిన తర్వాత.
కొంచెం అది ఎర్రగా అవ్వాలి. అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ అండ్ ఆలు పీసెస్ని మనం వేసుకోవాలి. దాన్ని కొంచెం యాగనివ్వాలన్నమాట. చూడండి, ఇలాగా కొంచెం సిమ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, అది బాగా ఫ్రై అవుతుంది. కొంచెం అలా పెట్టుకున్నాం అనుకోండి స్మెల్ పోతుందండి ఫస్ట్ అట్లా చేయడం వల్ల. తర్వాత అల్లం వెల్లుల్లి చిన్నగా కొంచెం తీసుకొని నేను ఇట్లా దంచి పెట్టుకున్నాను. చూడండి, నేను మీకు చూపిస్తాను. మిక్సీలో కూడా చేసుకోవచ్చు, కానీ నాకు ఇష్టం ఇలాగా, మా హస్బెండ్కి బాగా ఇష్టం, అందుకని నేను ఇలా చేశాను అన్నట్టు. చూడండి, పేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది మనం దీన్ని చేసి ఇట్లా వేయడం వల్ల. పైగా రాయితో కదా బాగుంటుంది అనమాట, ఆ టేస్ట్ వేరే ఉంటుంది. ఇలాగ ఇప్పుడు దాన్ని మూత తీసి చూస్తాం ఫస్ట్ ఎట్లా హీట్ అయింది, అదే వేడయిందా ఏంటని చెప్పేసి. కొంచెం ఇట్లా ఎర్రగా అయిన తర్వాత చూసారు కదా, ఇట్లా ఎర్రగా అవ్వనివ్వాలి ఫస్ట్. అంటే కొంచెం పచ్చి పచ్చిగా ఉండేటప్పుడు మనం ఫస్ట్ అట్లా ఏం వేయకూడదు, కొంచెంసేపు మళ్ళీ మూత పెట్టుకోవాలన్నమాట. మూత పెట్టుకొని ఒక నిమిషం తర్వాత మళ్ళీ చూడాలి. చూసి కొంచెం ఇలా హీట్ అయిన తర్వాత దాన్ని మంచిగా మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు దీనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుంటాము. కొంచెం దీన్ని కలపాలి మంచిగా, దాని ముక్కలన్నిటికీ బాగా పట్టి మంచి వాసన అయితే వస్తుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, తప్పకుండా మీకు మంచి రిజల్ట్, మంచి టేస్టీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది.
చూసారు కదా, అది మంచిగా అయిపోయింది. బాగా ముక్కలకు కూడా పట్టేసింది అనమాట. మంచి స్మెల్ అయితే గుమగుమలాడుతుంది. కొంచెం సాల్ట్, కర్రీకి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలండి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. తర్వాత వచ్చేసి రుచికి తగ్గట్టు కారం, పసుపు, గరం మసాలా మీ ఇష్టమే. నేను ఆడించిన అంటే ఇంట్లోని అన్ని రకాలతో తయారు చేసుకున్న గరం మసాలాను అయితే నేను యాడ్ చేసుకున్నాను. అన్నీ వేసుకున్న తర్వాత ఇట్లా కలుపుకోవాలి ఒకసారి. చూసారు కదా, మంచిగా ఇలా కలుపుకొని ముక్కలన్నిటికీ కూడా అది బాగా పడుతుందండి. ముందు నుంచే మనం ఫస్ట్ ఫస్ట్ చాలామంది ఏం చేస్తారంటే ఫస్ట్ స్టార్టింగ్ వేసేస్తూ ఉంటారు. అలా వేయడం వల్ల ఏంటంటే ఉప్పు, కారం, పసుపు కిందన వాటికి పట్టేసి ముక్క అనేది బాగా ఉడకదు. అది కొంచెం ఉడికిన తర్వాత కానీ వేసినాం అనుకోండి ముక్కలకి బాగా పడుతుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందండి. ట్రై చేయండి ఒకసారి. ఇలా అయిన తర్వాత కొద్దిసేపు మనం దీన్ని కలిపిన తర్వాత మూత పెట్టుకోవాలి. కొద్దిసేపు అయినాక తీసి చూసి దాంట్లోని టమాటో పీసెస్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత చూసారు కదా, చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దాన్ని మూత పెట్టుకోవాలి. టమాటా పీసెస్ కూడా అందులో కొంచెం మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత కొద్దిసేపు సిమ్లో పెట్టుకోవాలండి. చూసారు కదా, ఇదిగోండి సిమ్లో పెట్టినాక నేను కలుపుతున్నాను, ఎంత బాగా వచ్చిందో. తర్వాత కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మనం మూత అయితే పెట్టేసేయాలండి. చూసారా, ఇట్లా సిమ్లో పెట్టుకోవాలి. తర్వాత నేను దీంతో వచ్చేసి చపాతీ చేస్తున్నాను. మా హస్బెండ్ చపాతీ కావాలని అడిగారు. చపాతీతో ఈ కర్రీ అయితే అదిరిపోద్ది, ఇంకా చూడాల్సిన పనే లేదు. చూసారు కదా, చాలా చాలా మంచి వాసన వస్తుందండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఇలాంటి వీడియోలు మరికొన్ని నేను పోస్ట్ చేస్తాను. న్యూ మ్యారేజెస్ అయిన వాళ్ళకి, లేదు కాలీఫ్లవర్ మనం చేస్తూ ఉంటాము కానీ డిఫరెంట్ స్టైల్స్ రావాలంటే కొన్ని వీడియోస్ మనం చూసి నేర్చుకోవాల్సిందే. చపాతీలు చేశాను దాంతో అనమాట, దానికి తగ్గట్టుగా కర్రీని యాడ్ చేసుకున్నాను. చూసారు కదా, చపాతీలతో కర్రీ అయితే అద్దరిపోద్దండి, వేరే లెవెల్ టేస్ట్, అసలు చాలా అమృతంలాగా ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి కర్రీని. ఈ thanks for watching అండి, ఈ వీడియో చేసినందుకు thanks అండి. బాయ్.